ప్రపదం విపదాం అపదాం. విపదాం అంటే కష్టములు, బాధలు, కన్నీళ్లు, ఆరోగ్యం సరిగా లేకపోవటం, ఇవన్నీ కూడా విపత్తులు. అమ్మ యొక్క పాదముల యందు ఆ కష్టములకు స్థానమే లేదు, విపత్తులకు స్థానమే లేదన్నమాట. అటువంటివి అమ్మ యొక్క పాదములు అని చెప్తున్నారు. అని చెప్పి, అమ్మా నీ యొక్క పాదములను తాబేటి డిప్పతో ఎలా పోల్చగలిగారమ్మా, సద్భిహి ఎలా పోల్చగలిగారమ్మా అని అంటున్నారు. సద్భిహి అంటే మహాపురుషులు, సత్పురుషులు ఎలా పోల్చగలిగారమ్మా? ఇప్పుడు మనకి ఇక్కడ లలితా సహస్రనామాన్ని గుర్తు చేస్తున్నారండి. అక్కడ ఏమన్నారు వశిన్యాది వాగ్దేవతలు? కూర్మ పృష్ఠ జయిష్టు ప్రపదాన్విత అన్నారు. అంటే అమ్మవారి యొక్క మీగాలు కూర్మ పృష్ఠంలాగా ఉంది, వాటితో పోల్చి చెప్పారు. అంత కఠినమైన తాబేలు డిప్పతో ఎలా పోల్చారమ్మా అని చెప్పి ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నారండి ఇక్కడ. వివాహ సమయంలో అట పరమశివుడు తన యొక్క మెత్తని చేతులతో అమ్మ యొక్క మెత్తని పాదములను తీసుకెళ్లి ఆ సన్నికల్లు మీద పెట్టాడమ్మా. సన్నికల్లు అంటే ఒక రాయి మీద పెడతారు కదండి వివాహ సమయంలో. పరమశివుడు కూడా దయమానేన మనస, దయ కలవాడే తీసుకెళ్లి ఆ సన్నికల్లు అంటే రాయి, ఆ రాయి మీద స్త్రీ యొక్క పాదములను పెట్టి మెట్టలను తొడుగుతారు. అది వివాహ సమయంలో జరిగే ఒక కార్యక్రమం అండి. ఇలా పెట్టాడమ్మా అని ఒకటి చెప్పి, ఇంకా కొంతమంది భాషకారులు ఏమంటున్నారంటే, పరమశివుడు దయతో కూడిన వాడైనా సరే అసలు నీ యొక్క మెత్తటి పాదాన్ని అసలు ఆ సన్నికల్లు మీద ఎలా పెట్టగలిగాడమ్మా, అంత గట్టి అయిన ఆ రాయి మీద అంత సుకుమారమైన పాదాన్ని అసలు ఎలా పెట్టగలిగాడమ్మా అని కొంతమంది చెబుతున్నారు. రెండు అర్థాలు సమంజసమైనవే అండి అని పరమశివుని కామేశ్వరి యొక్క కామేశ్వరి యొక్క శివ కళ్యాణం, అమ్మవారి యొక్క పాదములు, అమ్మవారి యొక్క పాదముల నుంచి వచ్చే రక్షణ, ఇవన్నీ కలిపి ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. ఇదే అండి శ్లోకము. నాకు నేను మామూలుగా ట్వెల్వ్ లెవెన్ నుండి టూ వరకు కంటిన్యూగా రాసుకుంటూ ఉంటానండి భావాలు. ఈ భావం రాస్తుంటే నాకేమనిపించింది తెలుసా అండి, ఫస్ట్ టైము ఇక్కడ తాబేలు డిప్పతో పోల్చారు కదా, ఓకేలే తాబేలు డిప్పతో పోల్చారు, తాబేలు తన అవయవాలన్నీ ముడుచుకొని లోపల రక్షించుకొని ఉంటుంది కదండి, అలా అమ్మ కూడా మనని పొదివి పట్టుకొని మనల్ని రక్షిస్తదేమో, అందుకే అలా తాబేలు డిప్పతో పోల్చారేమో అని అనిపించిందండి నాకు ఫస్ట్ టైం ఈ భావం చదువుతుంటే. <laughs> అలా భావన కలిగింది నాకు రాసుకుంటుంటే. అమ్మ కూడా అలా పొదివి పట్టుకుంటదేమో, అంత రక్షణ ఇస్తదేమో అమ్మని, అమ్మ పాదాలను పట్టుకుంటే మనకి అని అనిపించింది. ఓకే అండి, ఎనభై తొమ్మిది శ్లోకం.